ఏం లేదు, ఏంటి కళ్ళజోడు ఏంటి అలా ఉంది, గండుసేమ ఉన్నట్టున్నావు.
కళ్ళజోడు అలా ఉంటుందండి బాబా. కళ్ళజోడు 100 రూపాయలు చెప్పాడు. 100 రూపాయలు కాదు 30 రూపాయలకి అన్నట్టు ఇవ్వన్నాను. ఇది ఇచ్చాడు. మరి 30 రూపాయలకి ఇస్తాడేమో అనుకుని అడిగాను.
భలే ఉంది గురు ఇది.
30 రూపాయలు కాదు తగ్గదు ఇచ్చాడు. మరి పిండి కొద్ది రొట్టెని
వెరైటీగా ఉంది ఇది, భలే కొన్నావు.
మరి ఏం చేస్తాను, ఏదైతే ఉంది కళ్ళు రెండు ఇంగో నాకు ఉన్నాయి. నేను చిన్న చిన్న గుడ్లు, ఆ గుడ్లకి
నువ్వు గండు సేమ ఇవి పెట్టుకోగానే గండు సేమలాగా అంటున్నావు. గండు సేమ కళ్ళు చూడు ఇలా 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 చూస్తుంది, అలాగే ఉంది నీది.
కదా, ఆ గుడ్లకి సరిపడక కొనుక్కున్నాను పిల్లలు. సరిపోదా మరి?
సరిపోద్దులే, బాగుంది, నీ తగ్గట్టే ఉంది.
మామూలు అందులో చెప్తాను 15 రూపీస్ పెట్టుకున్నారు అలా, మనం 30 రూపీస్ పెట్టుకున్నాం.
అది 30?
30 అంత బాగుంది. కానీ ఎలా వంటకం చేస్తున్నారా?
ఇవాళ ఇప్పుడు రజనీ ఫ్యాన్స్ సాంగ్ ఎందుకు ఏం తెలుసా? తమిళ్ పుడింగే, తమిళ్ సాంబార్ పుడింగే.
సాంబార్
సాంబార్ చేయను, sambar powder చేస్తా.
sambar powder పుడితే అవి మొత్తం అక్కడ సాంబార్ తోటి బతికేస్తారు కదండి అక్కడ వాళ్ళ.
మొత్తం ఇడ్లీ సాంబార్, అన్నంలో సాంబార్, అన్నిట్లో సాంబార్. ఓన్లీ తమిళ సాంబారే కాదండి, మన తెలుగు సాంబార్లో కూడా మనందరం కూడా సాంబార్లు చేసుకునేటప్పుడు సాంబార్ పొడి వేసుకుంటాం కదండి.
నాకు ఎన్టీఆర్ సాంబార్ అంటారు, అది తెలుసు.
ఎన్టీఆర్ అని ఆచి అని అన్నిట్లో సాంబార్ పొడులు ఉంటాయండి. ఆ పొడిని మనం ఇంట్లోనే స్వచ్ఛంగా హోమ్ మేడ్ sambar powder తయారు చేసుకోబోతున్నామండి.
అండ్ మా బావగారి పేరు సాంబా, సాంబాకి దగ్గరగా ఉంటది కదా sambar powder, sambar powder తయారు చేస్తానన్నమాట ఈయన.
అందుకే sambar powder తయారు చేస్తున్నామండి.